హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో hundred days money savings challenge అండి. అంటే జనరల్గా ఏమి మేము సేవింగ్స్ చేసుకోలేకపోతున్నాం, కొంతమంది ఇన్కమ్ ఉందక్క కానీ మేమేమి సేవింగ్స్ చేయలేకపోతున్నాం అని చెప్పే వాళ్ళకి కొంచెం ఈ న్యూ మెథడ్లో ఫాలో చేశారంటే సేవింగ్స్ ఖచ్చితంగా ప్రతి ఏటా అంటే ఇయర్లీ వన్స్ మీరు ఫిక్స్డ్ డిపాజిట్గా అమౌంట్ అనేది గ్యాదర్ చేసుకోవచ్చు. అదేవిధంగా గోల్డ్ అయినా కొనుక్కోవచ్చు. అంటే మీకు ఏదో ఒక దేని మీద అయినా ఇన్వెస్ట్మెంట్ ప్రతి సంవత్సరం పెట్టగలుగుతారు. సో ఈ న్యూ మెథడ్లో మనం సేవింగ్స్ ఛాలెంజ్ హండ్రెడ్ డేస్ మాత్రం సేవింగ్స్ చేసుకోవచ్చు. రిపీటెడ్గా చేసుకోవచ్చు మళ్ళీ కూడా హండ్రెడ్ డేస్ తర్వాత. సో ఈజీగానే ఉంటుందండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే డే వన్ నుంచి డే టెన్ వరకు మనం తీసుకోవాలండి. సో దీంట్లో టూ మెథడ్స్ చెప్తాను, ఎట్లయినా ఫాలో చేయొచ్చు. మీరు డే వన్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ సేవింగ్స్ చేయాలి, day two hundred rupees savings చేయాలి. సో మళ్ళీ day three same fifty rupees చేస్తాము, డే ఫోర్ హండ్రెడ్. అంటే ఒకరోజు ఫిఫ్టీ రూపీస్, ఒకరోజు హండ్రెడ్ రూపీస్. ఈ విధంగా సేవింగ్స్ చేసినట్లయితే మనకు ఆ మంత్ మనం ఏదైనా ఒక ఫస్ట్ తారీఖు స్టార్ట్ చేసామంటే మనకి ఈజీగా డేట్స్ అన్నీ కూడా నోట్ చేసుకోవచ్చు. సో టెన్త్ డేకి మనం టోటల్గా seven hundred and fifty rupees అంటే పది రోజులకి మనం ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవింగ్స్ చేస్తాం. ఈ విధంగా మనం హండ్రెడ్ డేస్ అనుకున్నాం కదా, సో ప్రతి పది రోజులకి మళ్ళీ రిపీట్ చేస్తామండి. అంటే పది రోజులకి సెవెన్ ఫిఫ్టీ కదా, ఆ విధంగా పది సార్లు చేస్తాం. అంటే హండ్రెడ్ డేస్ సేవింగ్స్ ఛాలెంజింగ్ కాబట్టి మనకి టోటల్గా ఏడు వేల ఐదు వందలు హండ్రెడ్ డేస్లో సేవింగ్ అయిపోతాయి. సో ఈ విధంగా ఫాలో చేయాలి. మళ్ళీ మనం ఎవ్రీడే అంటే మీకు ఎవరెవరు చేసుకోవచ్చు అని కూడా అడుగుతున్నారు. ఎవ్రీడే అండి, ఇప్పుడు సేవింగ్స్ ఛాలెంజింగ్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఎవ్రీడే ఇన్కమ్ ఉన్న వాళ్ళకి చాలా ఈజీ అండి. ఎందుకంటే రోజువారీ వాళ్ళు చేసే చిన్న చిన్న వ్యాపారాలైనా, డైలీ లేబర్ తీసుకునే వాళ్ళైనా, అంటే ఏ రోజుకి ఆ రోజు వాళ్ళు చేసిన పనికి మనం వేతనం తీసేసుకుంటున్నాము అంటే అలాంటి వాళ్ళ చేతుల్లో ప్రతిరోజు అమౌంట్ కనపరుస్తుంది. అంటే ఇప్పుడు చిన్న చిన్న వ్యాపారాలు, పాల వ్యాపారం, పెరుగు వ్యాపారం, చిన్నపాటి కిరాణా షాప్ కానివ్వండి, ఏదైనా ఐస్ క్రీమ్ బండి లేదా తోపుడు బండిలో కూరగాయలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, ఇట్లా ఎవ్రీడే ఇన్కమ్ చూసేవాళ్ళు, అంటే ఇంట్రెస్ట్కి మార్చేవాళ్ళు, తండలకి ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే ఎవ్రీడే వాళ్ళ దగ్గర డబ్బు అయితే ఉంటుంది.
కాబట్టి ఎవ్రీడే సేవింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు డెబ్బై ఐదు రూపాయల లెక్కన సేవింగ్స్ చేయాలి. అంటే పర్ డే మీకు డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. అంటే మనకి ఇక్కడ ఆల్టర్నేట్ డేస్గా ఫిఫ్టీ హండ్రెడ్ ఫిఫ్టీ హండ్రెడ్ ఇట్లా సేవింగ్స్ చేస్తాం కదా. సో అందుకని మీరు ఎవ్రీడే ఎంత చేయాలి అని మీకు తెలియాలంటే డెబ్బై ఐదు రూపాయలు సేవింగ్స్ చేయండి. వీక్లీ ఇన్కమ్ ఉంది మాకు, వారానికి ఒకసారి ఎవ్రీ సాటర్డే సండే ఇన్కమ్ ఉంటుంది అంటే వీక్ ఎండ్ ఎండ్స్లో పేమెంట్ తీసుకునే కొన్ని ప్రొఫెషన్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు five hundred and twenty five rupees savings చేయాలి. ఇకపోతే మంత్లీ శాలరీ అంటే జాబ్ చేసే వాళ్ళకి ఎవ్రీ మంత్ శాలరీ వస్తుంది కాబట్టి సో మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళు two thousand two fifty savings చేయాలి. సో మీరు ఎట్లా చేస్తారంటే ఒక ఒక రోజు మీ దగ్గర హండ్రెడ్ ఉంది అనుకోండి, హండ్రెడ్ రూపీస్ మీరు హుండీలో వేయండి. లేదు ఒకరోజు ఫిఫ్టీ రూపీస్ మీ దగ్గర లేదనుకోండి, ఆ రోజు మీరు ఇంటూ మార్క్ పెట్టి ఆ రోజు సేవింగ్స్ చేయలేదు కాబట్టి థర్డ్ డేనో ఫోర్త్ డేనో మీ దగ్గర ఉన్న హండ్రెడ్ రూపీస్ వేసేసారనుకోండి, టూ డేస్కి మీరు సేవింగ్స్ చేసినట్టు. సో ఓవరాల్గా మీరు ఎలా సేవింగ్స్ చేసినా ఫిఫ్టీ హండ్రెడ్ ఫిఫ్టీ హండ్రెడే సేవింగ్స్ చేయాలని లేదండి. సో మీ దగ్గర టూ హండ్రెడ్ ఉన్నప్పుడు టూ హండ్రెడ్స్ హుండీలో వేసి టూ డేస్కి టిక్ చేసుకోండి. ఒక డైరీలో కానీ ఇట్లా ఒక నోట్బుక్లో రాసుకోండి మీరు ఏ రోజు అమౌంట్ హుండీలో వేస్తారు. ఉదాహరణకి ఈరోజు యాభై రూపాయలు హుండీలో వేశారనుకోండి, సో మనం ఈరోజు టిక్ పెట్టుకుంటాం. నెక్స్ట్ డే మనం హండ్రెడ్ ఉండి మన దగ్గర ఉంటే హండ్రెడ్ వేసి టిక్ పెట్టుకుంటాం. లేదు ఒక హండ్రెడ్ రోజు సేవింగ్స్ చేయాల్సిన రోజు మనం చే సేవింగ్స్ చేయలేదనుకోండి, మళ్ళీ మరుసటి రోజు మనం సేవింగ్స్ చేసేటప్పుడు మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్గా సేవింగ్స్ చేయాలి. సో మీరు ఎవ్రీడే చేయడానికే సేవింగ్స్ ట్రై చేయండి. సో అదే చెప్తున్నాను కదా, డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళకు చాలా ఈజీగా ఉంటుంది. చాలామంది ఇట్లా డైలీ ఇన్కమ్ ఉన్నవాళ్ళు, వీక్లీ ఇన్కమ్ ఉన్నవాళ్ళు చేయలేకపోతున్నారు. కారణం ఏమంటే ఏదో ఒక అనవసరమైన వాటికి ఖర్చు పెట్టేస్తూ ఉండడం, డైలీ ఇన్కమ్ చూస్తున్నప్పటికీ అనుకోని విధంగా అనవసరమైన వాటికి తెలియకుండానే పెట్టేస్తుంటారు. సో అలాంటప్పుడు ఛాలెంజింగ్గానే తీసుకోండి. దీన్ని ఇంకొక పద్ధతిలో కూడా చెప్తానండి, అట్లయినా చేయండి. సో ఇదొక పద్ధతి. మీరు ఇట్లా ఒక డైరీలో రాసుకోండి పది రోజులు, కానీ మళ్ళీ పదకొండవ రోజు నుంచి సేమ్ ఇదే అండి, మళ్ళీ డే వన్ నుంచి స్టార్ట్ చేసినట్టుగానే ఫిఫ్టీ హండ్రెడ్ ఫిఫ్టీ హండ్రెడ్ ఇట్లా సేవింగ్స్ చేసుకుంటూ రండి. సో ఇది హండ్రెడ్ డేస్ చేసే లోపల మనకి టోటల్గా ఏడు వేల ఐదు వందల రూపాయలు సేవింగ్స్ చేస్తాము. సో దీన్ని మీరు ఏదైనా కాయిన్, గోల్డ్ కాయిన్ తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. లేదా సెకండ్ మెథడ్ వచ్చి మనం సేమ్ హుండీలోనే సేవింగ్స్ చేయండి. బాక్స్ వచ్చి ఒక రెండు రకాల బాక్సులు, చిన్నపాటి ప్లాస్టిక్ బాక్స్ లాంటిది పెట్టుకోండి. మనం ఏం చేయాలంటే పది రకాల స్లిప్స్లు అయితే రాసుకోవాలి. అంటే ఒక స్లిప్లో ఫిఫ్టీ రూపీస్, ఒక స్లిప్లో హండ్రెడ్ రూపీస్ అని నోట్ చేసుకొని, అంటే ఐదు స్లిప్స్ ఫిఫ్టీ రూపీస్ రాయాలి, ఐదు స్లిప్స్ హండ్రెడ్ రూపీస్ రాయాలి. అంటే జస్ట్ ఒక చిన్న స్క్వేర్ షేప్లో మనం పేపర్స్ కట్ చేసుకొని అందులో ఫిఫ్టీ హండ్రెడ్ అట్లా రాసేసుకొని ఐదు ఫిఫ్టీస్ ఐదు హండ్రెడ్స్ రాసుకొని ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఎవ్రీడే ఇది పది చీటీలు వస్తాయి కదా, ఈ పది చీటీల్ని ఒక డబ్బాలో వేసుకోండి. డే వన్ ఏం చేస్తారంటే ఒక స్లిప్ తీసుకోండి. ఈవెన్ మీకు హండ్రెడ్ వచ్చినా హండ్రెడ్ వేసేసి టిక్ చేసుకోండి. ఈ హండ్రెడ్ స్లిప్ ఏదైతే తీసారో అది ఇంకొక బాక్స్లో పడేయండి. అంటే మీకు పది రోజులకి ఈ పది చీటీలు అయిపోతాయి ఫస్ట్ బాక్స్లో ఉన్నటువంటి చీటీలు. సో సెకండ్ బాక్స్లోకి వేసేస్తారు. సెకండ్ డే మళ్ళీ ఒక స్లిప్ తీసారనుకోండి, ఫిఫ్టీ రూపీస్ వచ్చిందనుకోండి, మనం ఫిఫ్టీ రూపీస్ అమౌంట్ హుండీలో వేసేసి ఈ చీటీని రెండో డబ్బాలో వేసేస్తాం. అంటే కంప్లీట్ అయిపోయింది అన్నట్టుగా. సో ఇట్లా మనకి పది రోజులకి మీకు ఆఫ్టర్ టెన్ డేస్ మీ దగ్గర ఫస్ట్ డబ్బాలోనే చీటీలు అయిపోతాయి. అమౌంట్ వచ్చి మీకు హుండీలో ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ అవుతుంది. సో మళ్ళీ లెవెన్త్ డే నుంచి మళ్ళీ బాక్స్ని మార్చుకుంటాము. అంటే ఇదే బాక్స్ స్టార్ట్ చేస్తాము, సెకండ్ బాక్స్లో నుంచి చీటీలు ఎత్తుకోవడం స్టార్ట్ చేసి ఫస్ట్ బాక్స్లోకి వేసేస్తాము. అంటే మీరు ఏ రోజైతే స్లిప్ తీసుకుంటారో ఆ రోజు ఎంత వచ్చిందో అంత హుండీలో వేసి ఆ స్లిప్ని పక్కన పెట్టేయడం. సో ఈ విధంగా చేసుకోండి. అంటే మీకు ఆఫ్టర్ టెన్ డేస్ మీరు seven hundred and fifty rupees save చేస్తారు. సో ఏం రిపీటెడ్గా అండి ఇట్లా హండ్రెడ్ డేస్, ఇక్కడ మనం టెన్ డేస్కి టెన్ స్లిప్స్ రాసుకున్నాము, సేమ్ నెంబర్సే మనం ఫిఫ్టీ లేదా హండ్రెడ్ సేవ్ చేస్తున్నాం కాబట్టి సో మనకి రిపీటెడ్గా అవే వస్తాయి కదా ఫిగర్స్, కాబట్టి అవే స్లిప్లే మనం వాడుకుంటాము. అట్లా హండ్రెడ్ డేస్కి ఇట్లా స్టార్ట్ చేయండి. హండ్రెడ్ డేస్ సేవింగ్ ఛాలెంజ్ అనేది ఈజీగానే ఉంటుందండి. అందులో చెప్తాను చూడండి, మీకు రిపీటెడ్గా ఇలా చేశారనుకోండి హండ్రెడ్ డేస్కి మీరు సేవింగ్ చేసేది ఏడు వేల ఐదు వందలు. సో గోల్డ్ కాయిన్ తీసుకోవచ్చు. లేదా టూ హండ్రెడ్ డేస్ వరకు కంటిన్యూ చేశారంటే పదిహేను వేలు సేవింగ్స్ చేస్తారు. లేదా త్రీ హండ్రెడ్ డేస్ చేశారంటే twenty two thousand five hundred save అవుతుంది. లేదు three hundred and sixty five days అంటే వన్ ఇయర్ మనం కంప్లీట్ చేసినట్లయితే ఇదే విధంగా twenty seven thousand three seven hundred and three hundred and seventy five rupees అయితే సేవ్ అవుతుంది. సో మీరు లాస్ట్గా ఈ అమౌంట్ని మీరు రౌండ్ ఫిగర్ చేసుకొని గోల్డ్ కాయిన్ అయినా కొనుక్కోవచ్చు. లేదా ఫిక్స్డ్ డిపాజిట్గా దీన్ని ట్వంటీ ఫైవ్ థౌజండ్ అన్నా లేదా థర్టీ థౌజండ్ అన్నా మీరు రౌండ్ ఫిగర్ చేసుకొని ఎఫ్డి చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకి పోస్ట్ ఆఫీస్లోనో అట్లా ఫిక్స్డ్ డిపాజిట్గా వేసుకోవచ్చు. లేదా మ్యూచువల్ ఫండ్స్లో ఒక థర్టీ థౌజండ్ దీన్ని రౌండ్ ఫిగర్గా చేసుకొని థర్టీ థౌజండ్గా మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఒక ఐదేళ్లకో పదేళ్లకో వేసి వదిలిపెట్టేయండి. అదే మనకి ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. మళ్ళీ మీరు సేమ్ ఇదా ఇలానే ఏదో ఒక సేవింగ్స్ ఛాలెంజ్ మెథడ్ తీసుకొని సేవింగ్స్ చేసుకుంటూ ఉంటే ప్రతి సంవత్సరానికి మీకు ఇదే ఒక మెథడ్ తీసుకున్నా కూడా చాలండి, ట్వంటీ సెవెన్ థౌజండ్స్ మీరు సేవింగ్స్ చేస్తారు. సో కొంచెం ఇంకా మీరు ఎక్కువ అమౌంట్ సేవింగ్స్ చేయగలం అనుకుంటే సేమ్ హండ్రెడ్ డేస్ సేవింగ్స్ ఛాలెంజ్లోనే అమౌంట్ పెంచుకోవచ్చు. హండ్రెడ్తో స్టార్ట్ చేస్తా, హండ్రెడ్ ఒక రోజు లేదా టూ వన్ ఫిఫ్టీ ఒక రోజు లేదా హండ్రెడ్ ఒక రోజు టూ హండ్రెడ్ అట్లా చేసుకోవచ్చు. అంటే ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళకి చెప్తున్నానండి, మీరు ఎంతైనా చేయొచ్చు, మీ ఎఫర్ట్ అనమాట. సో ఫిఫ్టీ హండ్రెడ్ అనేది మనం చేయగలం. డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళకు డెడ్ ఈజీగా చేసుకోవచ్చండి. సో అసలు సేవింగ్స్ చేయలేకపోతున్నాము, ఒక్క రూపాయి కూడా దాచిపెట్టుకోలేకపోతున్నాము, మేమేం కొనుక్కోలేకపోతున్నాము అని కమెంట్స్లో అప్పుడప్పుడు పెడుతూనే ఉన్నారు. సో ఇట్లా సేవింగ్స్ చేయాలని బోలెడు ఐడియాస్ ఉన్నాయండి. వన్ రూపీ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు రకరకాల సేవింగ్ మెథడ్స్ చెప్పున్నాను. సో ఈ మెథడ్ నచ్చిన వాళ్ళు ఫాలో చేయండి ఖచ్చితంగా. సో మనకి ఒక డైరీని మెయింటైన్ చేయండి. ఒక డైరీలో ఏం చేస్తారంటే ఫస్ట్ టెన్ డేస్కి ఒక ఇట్లా రాసుకోండి. సేమ్ ఫస్ట్ టెన్ డేస్కి ఇట్లా రాసేసుకొని టిక్ చేసేసుకోండి. అంటే హండ్రెడ్ డేస్కి మీకు లెక్క తెలియాలి అంటే ఒక డైరీ మెయింటైన్ చేసి ఫస్ట్ పది రోజులకి టిక్ చేసుకుంటారు. సెవెన్ ఫిఫ్టీ అవుతాయి, హుండీలో ఉంటాయి. ఆల్రెడీ మనం రోజు హుండీలో వేసేస్తూ ఉంటాం, అందులో నుంచి మనం ఖర్చు పెట్టకూడదండి. సేవింగ్స్ ఛాలెంజ్ చేసే వాళ్ళకి రూల్ నెంబర్ వన్, మనం ఒక్కసారి సేవింగ్స్ చేసి హుండీలో వేసిన అమౌంట్ని మళ్ళీ తీయకూడదు. ఎప్పటి వరకు అంటే మన టార్గెట్ హండ్రెడ్ డేస్ అనుకోండి, హండ్రెడ్ డేస్ వరకు కూడా మనం తీయకూడదు ఎలాంటి సిచ్యుయేషన్లో. If in case emergency ఇంకా తప్పదు ఈ అమౌంటే మనకు కావాలి అనుకున్నప్పుడు తప్ప, రిమైనింగ్ వాటిలో చిన్న చిన్న వాటికి టెంప్ట్ అయ్యి ఏదో కొనుక్కోవాలనుకుని టార్గెట్ పెట్టుకొని మళ్ళీ మనం దాన్ని బ్రేక్ చేసి వేరే వాటికి యూస్ చేయకూడదు. సో అందుకనే సేవింగ్స్ ఛాలెంజింగ్గా తీసుకుంటేనే మనం డబ్బులు అనేది దాచుకోగలం చక్కగా. అలా డబ్బులు దాయగలిగితేనే మనం చిన్న చిన్నగా గోల్డ్ కానివ్వండి ఇంకేదైనా మనం పెద్ద అమౌంట్గా సేవింగ్స్ చేయగలం. ఒక పెద్ద వస్తువుగా తీసుకోవడమో లేదా ఒక ఫిక్స్డ్ డిపాజిట్గా వేసుకోవాలి, ఒక రౌండ్ ఫిగర్గా ఒక యాభై వేలు లక్ష రూపాయలు లేదా ముప్పై వేలు ఎంతో కొంత సేవింగ్స్ చేయాలి అంటే మనం సేవింగ్స్ ఛాలెంజింగ్ తీసుకుంటేనే ఈజీగా చేయగలం. కొంచెం టఫ్గా అనిపించినా మనం తెలియకుండానే మనకు మంచి పెద్ద అమౌంట్ ఫిగరు మనకి సేవ్ అవుతుంది. సో అట్లా పది పది రోజులకు ఒకసారి మీరు ఒక డైరీలో రాసుకొని ప్రతి పది రోజులకు ఒక షిఫ్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ రిపీట్ చేస్తారు. అట్లా హండ్రెడ్ డేస్ అంటే మీకు పది షిఫ్ట్లలో టోటల్గా ఏడు వేల ఐదు వందలు అయితే సేవింగ్స్ చేసుకోగలుగుతారు. సో ఈ విధంగా సేవింగ్స్ చేసుకొని టెన్ డేస్ అంటే ఇప్పుడు ప్రతి నైంటీ డేస్ తర్వాత సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. మీరు కాయిన్ కొనుక్కోవాలి అంటే టార్గెట్ గోల్డ్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు గోల్డ్ కొనుక్కోవచ్చు, లేదా ఏదైనా ఒక ఫిక్స్డ్ డిపాజిట్ మ్యూచువల్ ఫండ్స్లోనో లేకపోతే పోస్ట్ ఆఫీస్ ఎఫ్డి లాంటివి. అప్పుడు మీ దగ్గర ఒక్కసారిగా డబ్బు ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఇట్లా సేవింగ్స్ చేసుకున్నట్లయితే ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు ఇట్లా మనకు తెలియకుండానే చిన్నగా సేవ్ చేసుకోవచ్చండి. కాబట్టి ఇదే మెథడ్ ఫాలో చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మీరు డైరీ నోట్ చేసుకుని టిక్ చేసుకుంటూ హుండీలోనే వేసుకోండి, లేదా స్లిప్ మెథడ్లో అయినా పెట్టుకోండి. ఈ మెథడ్ ఫాలో చేశారంటే మాత్రం ఖచ్చితంగా వన్ ఇయర్కి ఇరవై ఏడు వేల చిల్లర అయితే సేవ్ అవుతుంది. లేదా ప్రతి హండ్రెడ్ డేస్ కనుకున్నా మీరు ఏడు వేల ఐదు వందలు మీరు పోగు చేస్తారు, మీరు గోల్డ్ కొనుక్కోవచ్చు. సో ఇదే అండి ఈ మెథడ్ మీకు నచ్చింది అంటే తప్పకుండా ఫాలో చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ నేను పెట్టిన ప్రీవియస్ వీడియోస్ చూడండి. తప్పకుండా మీకు నచ్చిన కంటెంట్ బోలెడు ఉన్నాయండి. బోలెడు money saving ideas, gold saving ideas, silver saving ideas, వీటితో పాటు ఆడవాళ్ళు అంటే హౌస్ వైఫ్గా ఉన్న ఆడవాళ్ళు ఇంటి దగ్గర నుంచి ఈజీగా ఎర్నింగ్ చేసుకునే బోలెడు బిజినెస్ మెథడ్స్ ఉన్నాయండి. అంటే పెట్టుబడి పెట్టినవి పెట్టుబడి చే పెట్టి చేసుకునే బిజినెస్లు ఉన్నాయి, ఎలాంటి పెట్టుబడి లేకుండా చేసుకునే బిజినెస్ ఐడియాస్ కూడా ఉన్నాయి. ఒకసారి కంటెంట్ చూడండి, నచ్చితే లైక్ చేసి కమెంట్ పెట్టండి. మీరు కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్లో మెన్షన్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.